ನಾನು ಕೊಡದೇ ನೀವು గత ఏడు నెలల్లో అన్నా క్యాంట చేశాను చెన్నలో బొల్లపురం పిఠాపురం ఏరాశ్వరం తునేది ఇప్పుడుకొచ్చిన వచ్చిన ఓపెనింగ్ అయిపోయి కానీ ఏ విధమైన పరిష్కారం నాకు బిల్లు ఇవ్వలేదు అలాగే డీషిటేషన్ కాలువ పూర్తి తీసాను అవి కూడా ఇప్పుడు వచ్చి నలభై లక్షలు బిల్లు ఇవ్వలేదు నేను అడుగుతుంటే రేపు మాపు రేపు మా పాడుతున్నాడు ఈ కమిషనర్ నా వర్క్ ఇంకా పూర్తి అయిపోయింది ఇతను నామినేషన్ మీద ఇచ్చేసి యాభై ఐదు రూపాయలు ఆ దగ్గర లంచాలు తినేసి నేను థర్టీ పర్సెంట్ లెస్ చేసే వర్క్ నామినేషన్ మీద ఇచ్చేస్తాను యాభై ఎడగొడేసి ఇచ్చేసి ఆ దగ్గర ఆయన ఈయన కుమ్ముఖైపోయి మొత్తం ఏ టు జెడ్ నలభై లక్షల బిల్స్ ఇప్పుడు చేయించుకున్నాడు ఇతను ఈ కమిషనర్ నేను కలెక్టర్ గారు రిప్రజెంటేషన్ ఎన్నిసార్లు అడిగినా ఈ నెల ఇచ్చేస్తాను ఆ నెల ఇచ్చేస్తాను అంటారు ఇప్పుడు పద్దెనిమిది అంటున్నారు మళ్ళీ అని దిక్కున్న వాడితో చెప్పుకో అంటున్నారు కలెక్టర్ గారు అలాగే కమిషనర్ కౌన్సిల్ అబ్జెక్షన్ పెట్టారు కౌన్సిల్ లో నేను ఫైవ్ పర్సెంట్ ఇస్తేనే కానీ నాకు ఫిలిసింగ్ చేద్దని కౌన్సిల్ లో చెప్పారు ఇంకేం చెప్పండి చెప్పండి పెళ్ళం మళ్ళీ పుస్తకాలు కూడా తాగేటట్టు నీకు ఎదవ్యాపారం చేస్తామండి ఈ గవర్నమెంట్ గంట పోయిన గవర్నమెంట్ చాలా నయం నన్ను అడిగితేనే ఓర్ గవర్నమెంట్ తో డబ్బులు లేవని కూడా బయటకు పోయేవాళ్ళు ఈ గవర్నమెంట్ లో ఉన్నాయన్నారు ఇప్పుడుకి వచ్చి అన్నం పెట్టినాడు అన్న క్యాంటీన్ పెట్టినాడు డబ్బులు ఏం లేదంటే ఇది ఒక గవర్నమెంట్ నేను కట్టి ఏడు నెలలు అవుతుంది నా ఆవేదన విరేక సోదరులు అందరూ అర్థం చేసుకుంటారని ఈ కమిషన్ వచ్చాక పది మీటర్లు కూడా సిమెంట్ రోడ్డు పది మీటర్లు సిమెంట్ రోడ్డు అయితే చేపించుకుట్టించుకుంటాను అంటే ఈ కమిషనర్ యొక్క ప్రవర్తన అసంతర్భం ఇది రాజకీయ నాయకులు నచ్చింది ఇంతకన్నా నేను చెప్పింది ఏమీ లేదు